కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక రావులమ్మ నగర్లోని టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మీడియా సమావేశంలో మాట్లాడారు. జగ్గంపేట నియోజకవర్గం పదహారు నెంబర్ జాతీయ రహదారి గండేపల్లి మండలం మురారు నుండి కిర్లంపూడి మండలం వరకు విస్తరించి ఉందని, ఈ రహదారి వలన మన ప్రాంతం అభివృద్ధి చెందటంతో పాటు రోడ్డు గడిచిన కాలంలో ముప్పై వేల ప్రమాదాలు, ఆ ప్రమాదాల వల్ల ఐదు వేలకు పైగా ప్రజలు చనిపోతున్నారని, ముఖ్యంగా రెండు వేల మూడవ సంవత్సరంలో నాలుగు లైన్ల జాతీయ రహదారి నిర్మాణంలో గండేపల్లి వద్ద అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణాన్ని ఒక వ్యక్తి నిలుపుదల చేసినందువలన అదే వ్యక్తి కుటుంబంలో తర్వాత కాలంలో అదే చోట పదకొండు మంది రోడ్డు ప్రమాదంలో మరణించారని అన్నారు. ఈ విషయంపై నేషనల్ హైవే అథారిటీ వారు తక్షణం స్పందించాలని, అదేవిధంగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి వినతి పత్రం అందజేస్తామని, సమస్య పరిష్కారానికి కృషి చేయాలని నెహ్రూ అన్నారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం నేషనల్ హైవే ఏదైతే ఎన్హెచ్ సిక్స్టీన్ ఉందో దీనివల్ల మన ప్రాంతం మీదుగా నేషనల్ హైవే వెళ్ళడం అన్నది చాలా లాభదాయకమైనటువంటి విషయం. అన్ని రకాలుగా కూడా ఉపయోగం ఉంది. మనం ఏ ప్రాంతానికి వెళ్ళాలనుకున్నా చాలా సులువుగా ప్రయాణం చేయగలిగి, నా నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి మాత్రం ఖచ్చితంగా దీని మీద కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా ఒక లెటర్ దీని మీద రాయించదలుచుకున్నాను, రాయిస్తాను. అదే రకంగా గడ్కరీ గారిని కూడా కలిసి కలిసి సొంత ప్రత్యేకంగా నేను కూడా రిక్వెస్ట్ చేసేటటువంటి పరిస్థితి. గండేపల్లిలో ఒక చిన్న ఇష్యూ చెప్తాను. గతంలో ఈ నేషనల్ హైవే నిర్మాణం జరిగేటప్పుడు కొన్ని వాటిని ఏమంటారంటే
అండర్ పాస్.
అండర్ పాస్లు పెట్టడం జరిగింది. నాలుగైదు అండర్ పాస్లు పెట్టడం జరిగింది. బాగా ఎక్కువగా అటు ఇటు గ్రామాలు ఉన్నటువంటి ప్రాంతాలను ఐడెంటిఫై చేసి ఐడెంటిఫై చేసిన తర్వాత గండేపల్లి నిర్మాణం చేయడం మొదలుపెట్టారు. గండేపల్లిలో అది మా ప్రభుత్వ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు నిర్మాణం చేశారు.
సగంలో ఉండగా తెలుగుదేశం ప్రభుత్వం మారడం, ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, అప్పుడు వచ్చినటువంటి ఎమ్మెల్యే గారు ఆరు సార్లు చూసుకుంటేనే కానీ మనం సురక్షితంగా బయటకు వెళ్ళినటువంటి పరిస్థితి, అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. అక్కడ నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఈ అన్నింటినీ కూడా ఎన్ఎస్ సిక్స్టీన్ పీడి ఎవరైతే ఉన్నాడో ఆయన్ని మీ ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను. పీడీనే కాదు, మన స్టేట్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా డిమాండ్ చేస్తాం. దీని మీద సెంట్రల్ గవర్నమెంట్కి కూడా, అంటే గడ్కరీ గారికి కూడా ఒక లెటర్ పెట్టాలనుకుంటున్నాను నేను. అలాగే స్టేట్ ఇన్ఛార్జి కూడా లెటర్ పెడతాను. అయితే పత్రికల ద్వారా, మీ మీడియా ద్వారా కూడా దీన్ని ఎక్కువ ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం. మా డిమాండ్ ఏంటంటే, ఏదైతే ఈ గుర్రపాలెం రోడ్డు దగ్గర మన జేవీఆర్ కాంప్లెక్స్ ఆనుకుని ఉన్నటువంటి సెంటర్ ఉందో, ఈ ఉన్నటువంటి రోడ్ని కనీసం మనం కాటా ఏదైతే ఉందో ఆ కాటా వరకు అన్నా సరే దీన్ని ఎక్స్టెన్షన్ చేసి అండర్ పాస్ని అక్కడి నుంచి అండర్ పాస్ చేయడం ఒకటి, ఆ అండర్ పాస్కి అటుపక్క ఇటుపక్క దీని మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని రాజకీయ పార్టీలు పెట్టాలి, అన్ని టోటల్ వివిధ సంఘాలు ఏవైతే ఉన్నాయో సంఘాలు పెట్టాలి. అందరం కూడా దీని మీద ఒక డిమాండ్గా వెళ్ళే అవసరం అనుకుంటే ఒక ఉద్యమ స్థాయిలో కూడా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరు అనుకోవచ్చు, ఏంటి అధికార పార్టీలో ఉన్న ఉద్యమం అంటాడు. ఏదైనా ముఖ్యమైనటువంటి ప్రజా సమస్యను పరిష్కారం చేసుకోవడానికి ఏ పార్టీ ఫలానా పార్టీ అని అక్కర్లే, దాన్ని ఏ రకంగా సాధించుకోవాలో ఆ రకంగా సాధించుకోవాల్సినటువంటి అవసరం ఓ ప్రజానాయకుడిగా నా మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా దేనికైనా సిద్ధం నేను. అది.